ఇప్పుడు ఇక్కడ JubileeHills లో ఇక్కడ బై ఎలక్షన్స్ రాబోతున్నాయి సార్. మాగంటి గోపీనాథ్ గారు చనిపోయిన అనంతరం మాగంటి సునీత గారు ఉన్నారు.
గోపినాథ్కే వేస్తాం, గోపినాథ్కే వేస్తాం ఓటు.
వాళ్ళ వైఫ్ కేసు ఎందుకని
రైట్. ఆయన చేసిన పనులు చాలా మంచిగా ఉన్నాయి, అంతే.
అంటే ఇక్కడ మంచి అభివృద్ధి జరిగిందంటారా ఆయన ఉన్నప్పుడు?
మంచి అభివృద్ధి జరిగింది.
అంటే ఇప్పుడు మళ్ళీ బీఆర్ఎస్ పార్టీని ఇక్కడ గెలిస్తే ఇంకా మళ్ళీ మంచి ఛాన్సెస్ ఉన్నాయంట అభివృద్ధికి.
అభివృద్ధి వాళ్ళు వస్తేనే మళ్ళీ అభివృద్ధి, వేరే పార్టీకి వస్తే ఏం చేయలేరు.
అంటే ఇప్పటివరకు ఏ విధంగా జరిగింది సార్ ఇక్కడ అభివృద్ధి?
మొత్తం డెబ్ డెబ్బై నాలుగు సంవత్సరాల నుంచి ఏ పార్టీ ఏం చక్కగా చేయలేదు. నేను డెబ్బై నాలుగు సంవత్సరాలు చేసింది సిరిఫ్ కేసీఆర్ ఒక్కడే. ఇంగ్లం తెలంగాణకు ఇంగ్లం పట్టిండంటే ఒక్కడే ఒక్కడు, అంతే.
అయితే ఇప్పుడు JubileeHills లో ఇప్పుడు రాబోయే ఎలక్షన్స్ లో ఇక్కడ ఎవరు గెలిచే అవకాశం ఉందంటారు? ఇటు బీఆర్ఎస్ పార్టీ గెలిచే అవకాశం ఉందా లేకుంటే కాంగ్రెస్ పార్టీ గెలిచే అవకాశం ఉందంటారా? మాగంటి గోపీనాథ్ గారు చనిపోయిన అనంతరం మాగంటి సునీత గారు టికెట్ ఇచ్చారు కదా బీఆర్ఎస్ లో.
అవును, సునీత గెలిచే ఛాన్సెస్ ఉన్నాయి సానుభూతితో ఓట్లు వేస్తే. కాకపోతే గవర్నమెంట్ ఏమో కాంగ్రెస్ ఉంది ఇక్కడ, వాళ్ళు ఏమన్నా టైట్ తీసుకుంటారేమో అని డౌట్ ఉంది. ఆలోచన చేసి సునీత కేట్లో వేయచ్చు జనాలు అయితే. ఉమ్, అంతే ఇక.
అంటే ఇప్పుడు మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ ఇక్కడ వస్తే మంచి డెవలప్మెంట్ జరుగుతుంది అంటారా?
ప్రస్తుతానికైతే కాంగ్రెస్ మీద జర వ్యతిరేకత వచ్చింది జనాలలో. బీఆర్ఎస్ పార్టీకి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి ముందు. ఇప్పుడు బై ఎలక్షన్లో కాకుండా కానీ ముందలైతే వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి.
ఇప్పుడు రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి పాలనపై మీ అభిప్రాయం ఏంటి సార్?
ఇంకా గాడిలో పడలేదు రేవంత్ రెడ్డి గారి పాలన, ఇంకా టైం పడుతుంది. రెండు సంవత్సరాలు అయింది కానీ ఇంకా కుదురుకోలేదు, టైం పడవచ్చు ఇంకా. ఇప్పుడైతే ప్రస్తుతానికి కొద్దిగా జనాలలో కొద్దిగా వ్యతిరేకత అయితే ఉంది. చెప్పలేం ముందు ఇంకా మూడు సంవత్సరాల్లో ఏం జరుగుతుంది ఎవరికి తెలుస్తుంది. అప్పటి వరకు జనాలకు మంచి చేస్తే మంచిగా అవుతుంది, లేదంటే ప్రాబ్లం అయిపోతుంది.
JubileeHills లో ఉన్నటువంటి ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ గారు చనిపోయిన అనంతరం ఇప్పుడు మాగంటి సునీత గారికి వాళ్ళ వైఫ్ టికెట్ ఇచ్చారు కదా.
అవును,
ఇప్పుడు ఇక్కడ బై ఎలక్షన్స్ వస్తే ఎవరు గెలిచే అవకాశం ఉందంటారు? ఇటు బీఆర్ఎస్ పార్టీ గెలిచే అవకాశం ఉందా, కాంగ్రెస్ లేకుంటే బీఆర్ఎస్ పార్టీ అంటారా?
ఇక్కడైతే బొడమంట అయితే ఎక్కువ బీఆర్ఎస్ ఉన్నది. మరి ఆ అదృష్టం చెప్పలేము మనం.
అయితే ఇక్కడ గతంలో మాగంటి గోపీనాథ్ గారు చేసిన అభివృద్ధి ఏ విధంగా ఉందంటారు సార్?
మళ్ళీ ఆయన బాగానే లైక్ చేస్తారు అందరు ఇక్కడ,
అభివృద్ధి మంచిగా చేశారంటారా?
లైక్ చేస్తారు. అభివృద్ధి అంటే మనం చూడం కాబట్టి చేస్తారు అభివృద్ధి, ఎవరో ఒకరు చేయక తప్పదు, చేస్తేనే ఏదో ఒకటి అయితే ఉంటుంది, డెవలప్మెంట్ అయితే ఉంటుంది.
అయితే ఇప్పుడు చూసుకుంటే ఇక్కడ మాగంటి సునీత గారు గెలిస్తే మంచి అభివృద్ధి జరిగే అవకాశాలు ఉన్నాయంటారా బీఆర్ఎస్ పార్టీ?
చెప్పలేము. ఆయన వైపు ఆమె ఆమె కూడా ఎన్నో చూడలేము మేము. ఆమెను ఆమెను చూస్తే కూడా తెలుస్తుంది కదా కొంచెము. చలో ఆమె అదృష్టం గెలిస్తే సంతోషమే కదా, బీఆర్ఎస్ గెలిస్తే మాకు కూడా సంతోషం.
కాంగ్రెస్ పార్టీలో ఎవరు ఉంటారు అంటారు ఇక్కడ? అంటే క్యాండిడేట్ గా టికెట్ ఎవరికి ఇస్తారు?
అది మన సంబంధం లేదు బట్ట వాళ్ళంటే ఇక ఎంతో మందికి అన్నారు, వాళ్ళకి వీళ్ళకి అన్నారు, కానీ ఎవరికి వస్తుందో వాళ్ళ అదృష్టం, వాళ్ళు గెలిస్తే వాళ్ళ అదృష్టవంతులు. ఎందుకంటే బోడబండ సమస్య పెద్దది ఇది. మంచి చేస్తే అందరూ మంచిదే కదా, ఏ పార్టీ అయినా మంచి చేయాలి, మనకు కావాల్సింది ఏం లేదు ఆడ.
అయితే ఇప్పుడు JubileeHills లో చూసుకుంటే మాగంటి గోపీనాథ్ గారు చనిపోయిన అనంతరం ఇప్పుడు మాగంటి సునీత వాళ్ళ వైఫ్ సునీత గారు టికెట్ ఇచ్చారు కదా, ఇక్కడ బై ఎలక్షన్స్ వస్తే ఏ పార్టీ గెలిచే అవకాశం ఉందంటారు? ఇటు బీఆర్ఎస్ పార్టీనా, కాంగ్రెస్ లేకుంటే బీజేపీ అంటారు?
ఎట్లా అంటే ఇప్పుడు ఆయన చనిపోయిండు కదా గోపీనాథ్ గారు, ఇప్పుడు వాళ్ళకే వాళ్ళ మిస్సెస్కే ఇస్తాం. ఎందుకంటే వేరే వాళ్ళకు ఏ దానికి ఏం లేదు. ఏం ఏం పేరు ఆయన మిస్సెస్ పేరు తెలియదు, కానీ బీఆర్ఎస్ పార్టీకే
మాగంటి సునీత గారు సునీత గారు టికెట్ ఇస్తారు.
సునీత గారికి. ఓకే,
ఎందుకని, ఏ విధంగా?
ఎందుకంటే ఆయన ఆ సీట్లోనే చనిపోయిండు, ఆయన ఏం పని అంతా బాగానే చేసిండు, మళ్ళీ వేరే వాళ్ళకి వేసి ఏం లాభం వాళ్ళకి దాని గురించి.
అంటే ఇక్కడ మంచి పని వర్క్ మాత్రం మంచి జరిగిందంట, డెవలప్మెంట్ బీఆర్ఎస్ పార్టీ.
జరిగింది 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 జరిగిందిలే జరిగింది, దాని గురించే ఆయనకే ఇస్తాం. బీఆర్ఎస్ పార్టీ అనుకోండి, ఎందుకంటే ఇప్పుడు ఆఫ్టర్ ఆల్ ఏదైనా చెప్తే లాభం లేదు, బీఆర్ఎస్ పార్టీకే ఇస్తాం.
ఇప్పుడు ఇక్కడ బై ఎలక్షన్స్ వస్తే ఎవరు గెలిచే అవకాశం ఉందంటారు? ఇటు బీఆర్ఎస్ పార్టీ గెలిచే అవకాశం ఉందంటారా, కాంగ్రెస్ లేక బీజేపీ?
అంటే బీజేపీ అయితే లేదు. ఇప్పుడు ఆమెకి ఇచ్చారు కనుక గెలిచే అవకాశాలు ఉన్నాయి, భార్యకి ఇచ్చారు కనుక. ఎందుకంటే సానుభూతి ఓట్లు పడతాయి కనుక టీఆర్ఎస్ గెలిచే అవకాశం ఉన్నాయి. ఆమెకు వేయకుంటే కాంగ్రెస్ మాత్రం వచ్చేది ఇక. అది నవీన్ రెడ్డి కానీ లేకపోతే అంజన్ కుమార్ ఎవరు వచ్చినా కూడా కాంగ్రెస్ మాత్రం వస్తుండే. ఇప్పుడు మాత్రం టీఆర్ఎస్ఏ వస్తుంది,
బీఆర్ఎస్ సింపతి ఓట్లు అంటారు.
అంతే సింపుల్.
అంటే మరి గతంలో డెవలప్మెంట్ చూసుకుంటే మాగంటి గోపినాథ్ గారిది ఎలా ఉందంటారు సార్ ఇక్కడ పని?
మాగంటి గోపినాథ్ గారు బాగానే చేశారు కనుకనే వస్తుంది. ఆ డివిజన్లో ఆయన మంచిగా మంచిగా చేసుకున్నాడు, ఆయన వరకు బాగానే చేసుకున్నాడు, ఎలాంటి రిమార్క్ లేకుండా చేసుకున్నాడు. వచ్చే అవకాశాలు హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి. అలా బాగా.
చలే రాబోయే బై ఎలక్షన్స్ లో ఎవరు గెలిచే అవకాశం ఉందంటారు? ఇటు బీఆర్ఎస్ పార్టీ అంటారా, అక్కడ కాంగ్రెస్ పార్టీ అంటారా?
లీడింగ్ లో ఉంది కాంగ్రెస్ కాబట్టి లీడింగ్ కాంగ్రెస్ వస్తుంది, కాంగ్రెస్ గెలుస్తుంది.
అయితే ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే మాగంటి గోపినాథ్ గారు చనిపోయిన అనంతరం మాగంటి సునీత గారు టికెట్ ఇచ్చారు కదా, ఎంత శాతం ఉందంటారు గెలిచే అవకాశం?
కాంగ్రెస్ ఎయిటీ పర్సెంట్ గెలిచే కావచ్చు.
ఎయిటీ పర్సెంట్ ఉంది. మరి గతంలో మాగంటి గోపినాథ్ గారు చేసిన అభివృద్ధి చెప్పుకోవాలంటే ఏ విధంగా ఉందంటారు?
కొంచెం మంచిగా లేదు, కొంచెం మంచిగా ఉంది.
ఇక్కడ కాంగ్రెస్ గెలిచే అవకాశం ఉందంటారు.
కాంగ్రెస్ గెలిచే అవకాశం.
సార్ ఇప్పుడు JubileeHills లో రాబోయే బై ఎలక్షన్స్ లో ఇటు మాగంటి గోపినాథ్ వాళ్ళ వైఫ్ మాగంటి సునీత గారు టికెట్ ఇచ్చారు కదా ఇప్పుడు, అలాగే కాంగ్రెస్ పార్టీ బిఆర్ బీజేపీ పార్టీ, మూడులో ఎవరు గెలిచే అవకాశం ఉందంటారు? మూడు పార్టీలు.
కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్. బీఆర్ఎస్ ఇంతకుముందు మాగంటి గోపీనాథ్ గారు ఉండే, ఆయన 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 చనిపోవడం వల్ల మళ్ళీ బై ఎలక్షన్ జరుగుతున్నాయి. దాంట్లో సునీత గారికి ఇచ్చారు టికెట్, వాళ్ళ వైఫ్కి ఇచ్చారు. కాబట్టి ఆమె వచ్చే అవకాశాలు చాలా మటుకున్నాయి. అది
మరి ఇప్పుడు మాగంటి గోపినాథ్ గారు చేసిన అభివృద్ధి ఏ విధంగా ఉందంటారు ఇక్కడ?
మాగంటి చేసిన అభివృద్ధి దాన్ని బట్టే కదా సునీత గారిని మళ్ళీ ఎన్నుకోవడం జరుగుతుంది. ఆయన అభివృద్ధి చేసింది కాబట్టి సునీత గారిని ఎన్నుకోవడం జరుగుతుంది కదా.
అంటే ఇక్కడ మాగంటి సునీత గారు గెలిచే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయంటారు.
హండ్రెడ్ పర్సెంట్ ఉందండి.
సార్ ఇక్కడ JubileeHills లో చూసుకుంటే ఇప్పుడు మాగంటి గోపినాథ్ గారు చనిపోయిన అనంతరం ఇప్పుడు మాగంటి సునీత గారు టికెట్ ఇచ్చారు కదా బీఆర్ఎస్ పార్టీ నుంచి. ఇక్కడ బై ఎలక్షన్స్ లో రాబోయే బై ఎలక్షన్స్ లో ఎవరు గెలిచే అవకాశం ఉందంటారు? బీఆర్ఎస్ పార్టీ అంటారా, కాంగ్రెస్, బీజేపీనా?
ఇప్పుడు ఏది గెలుస్తారు ఇప్పుడైతే అంత లేదు, కానీ మరి ఎవరైనా తప్పకుండా కన్ఫర్మ్ ఉన్నాం. గెలవడం అయితే కన్ఫర్మ్ అవుతాం. ఎవరు గెలుస్తారు నేను అప్పటికి ఏదో చెప్తుంది.
కానీ మరి ఇక్కడ చూసుకుంటే మాగంటి గోపినాథ్ గారు చేసిన డెవలప్మెంట్ వర్క్ ఎలా ఉంది సార్?
రెండు రోజులు మారిపోతుంది దాంట్లో ఏముందన్న ఇప్పుడు ఒక రోజు ఏముందని రెండు రోజులప్పుడు మారిపోతుంది, రెండు రోజులు చేయవచ్చు అన్న.
ఇంకా డెవలప్మెంట్ ఉంది
ఒక రోజు మారిపోతుంది ఏం చేయలేదు.
ఇప్పుడు. అలానే ఇది చూసుకుంటే రాష్ట్రంలో సీఎం రేవంత్ రెడ్డి గారి పాలనపై మీ అభిప్రాయం ఏంటి?
ఇప్పుడైతే కొంతమంది బాగాలే అంటారు, కొంత బాగాలే అంటారు. మనకు ఏమంటే అందరికి దాన్ని బట్టి మనం కూడా మనం ఏం మనం ఏం చెప్పలేము కదా, వాళ్ళని బట్టి మనం కూడా.
అయితే ఇప్పుడు JubileeHills లో చూసుకుంటే ఇప్పుడు మాగంటి గోపీనాథ్ గారు ఎమ్మెల్యే చనిపోయిన అనంతరం మాగంటి సునీత గారికి ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ నుంచి టికెట్ ఇచ్చారు కదా, ఇక్కడ బై ఎలక్షన్స్ వస్తే ఎవరు గెలిచే అవకాశం ఉందంటారు?
మాగంటి గోపీనాథ్ భార్య వస్తుంది ఇక్కడ, ఆయన వస్తుంది. మొత్తం ఈ బోరబండ జూబ్లీహిల్స్ మొత్తం ఫేమస్ మాగంటి గోపీనాథ్ సారే చేసిన ఆయనకే ఇస్తాను నేను.
అయితే ఇప్పుడు JubileeHills లో రాబోయే ఎలక్షన్స్ లో ఇటు మాగంటి గోపీనాథ్ గారు చనిపోయిన అనంతరం ఇప్పుడు మాగంటి సునీత గారిని టికెట్ టికెట్ ఇచ్చారు కదా, ఇప్పుడు ఏ పార్టీ గెలిచే అవకాశం ఉందంటారు? ఇటు బీఆర్ఎస్ పార్టీ గెలిచే అవకాశం ఉందా, కాంగ్రెస్ గెలిచే అవకాశం ఉందా, లేకుంటే బీజేపీ పార్టీ గెలిచే అవకాశం ఉందంటారు?
ఇంకా అగెనెస్ట్ ఏ పార్ నంబర్ ఇంకా కాంగ్రెస్ నుంచి ఎవరన్నా తె- తెలియదు కదా. అభ్యర్థులు మొత్తం తెలిసిన తర్వాత ఎవరు ఎవరు అనేది అర్థమవుతుంది.
అంటే పార్టీ పరంగా కాకుండా అభ్యర్థి పరంగా కూడా టికెట్ ఇస్తారంట.
ఆ, అభ్యర్థి ఎవరు మంచి వాళ్ళు ఉంటే ఆ క్యాండిడేట్ని బట్టి ఎవరైతే ఇక్కడ వాళ్ళకు ప్రజలకు అనుకూలంగా అవైలబుల్గా ఉండే వాళ్ళకు ఓటేస్తే మంచి పని అవుతుంది, అంతే.
అలాగే మరి ఇప్పుడు రా రాబోయే బై ఎలక్షన్స్ లో ఇటు బీఆర్ఎస్ పార్టీ గెలిచే అవకాశం ఉందా, లేకుంటే కాంగ్రెస్ అంటారా, బీజేపీ అంటారా?
లేదు లేదు, బీజేపీ రాదు, నా రే కాంగ్రెస్ రాదు, కేసీఆర్ ఒకడే
బీజేపీ పార్టీ మాగంటి సునీత గారు గెలిచే అవకాశం ఉంది.
ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్.
ఎందుకని?
అంటే వాళ్ళు ఉన్నప్పుడు మాకు చాలా సాయం, మాకు ఏ విధంగా మాకు ఒక హాఫ్ అన్ అవర్ కరెంట్ పోగానే కానీ అది కానీ ఇది కానీ దేని ఏం ప్రాబ్లం లేదు మాకు. ఈయన వచ్చినప్పటికే లే, రేవంత్ రెడ్డి వచ్చినప్పటికే మాకు చాలా ప్రాబ్లం అయింది. కేసీఆర్ ఉన్నప్పుడు అయితే ఫుల్ ఎంజాయ్. మా ఇంట్లో వాళ్ళు, మా అమ్మ నాన్న ముసలి ఇట్లా చాలా హెల్ప్ అయింది. ఈయన వచ్చినప్పటికే ఏం లేదు.
ఇది మాత్రం ఖచ్చితంగా ఖచ్చితంగా కేసీఆరే వస్తాడు, ఎవ్వడు రాడు. కేసీఆర్ ఖచ్చితంగా వస్తాడు. ఈ సంవత్సరం ఇప్పుడు తీసి మళ్ళీ ఎలక్షన్ పెట్టినా సరే కేసీఆరే వస్తాడు, ఇంకెవ్వడు రాడు. ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ.
ఇప్పుడు రాబోయే రాబోయే బై ఎలక్షన్స్ లో ఎవరు గెలిచే అవకాశం ఉందంటారు?
లేవు నాకు
బీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్?
నాకు ఎవరు లేదు, మా బతుకు మాకే లేదు. మేము మంద తాగేటోళ్ళము, దాని మీద రేట్లు పెరిగినాయి. కళ్ళు తాగుదామంటే ముప్పై నలభై అయింది, ఓ రూపాయి సంపాదన లేదు. పెళ్ళంతో దెంగులు తినాలి, నలభై రూపాయలు యాభై కొట్టి తెచ్చుకోవాలి, కళ్ళు తాగి వెళ్ళిపోవాలి. అది పరిస్థితి. బీఆర్ఎల్ వచ్చిర్రు, మాకు రూపాయి పని లేదు. రెండేళ్ళు అవుతుంది. మేము వెయ్యి రూపాయలకు పని చేస్తే వాళ్ళు ఐదు వందలకు చేస్తారు. ఆడు తెచ్చుకోండు కేసీఆర్ గాడు, ఓసారి ఎలా కొట్టిండు కరోనా టైంలో, మళ్ళా తొలుకొచ్చిండు. మా బతుకులు ఒక పోషమ్మ గుడి దగ్గరనే ఉంటాయి. మబ్బులు ఆరు గంటలకు ఐదు గంటలకు లేచి వస్తాము. ఆ గుడికాడ నిలబడతాం సంటరింగ్ పని గురించి. రారు, ఐదు వందల కాలు చేసుకుంటారు. దేశంగా అని దేశమోడు ఇక్కడ పుట్టి ఇక్కడ పెరిగినాం చూడు, మేము చచ్చిపోవాలి. ఏమంటావు దానికి? మళ్ళీ ఏమన్నా ఇవ్వగలుగుతావు రిప్లై? ఇట్లా మేము అడిగితే మా లేబర్ వాళ్ళు ఏమంటారు తెలుసా? డేవిటేటర్ దగ్గర లేబర్ ఉంది కదా యూనియన్ ఆఫీస్, ఆడికి పోయి కొట్లాడ అంటారు. మరి అన్ని చేసుకోండి, మా దగ్గర అన్నీ ఉన్నాయి, లేబర్ కార్డు, ఇన్సూరెన్స్ కార్డు అన్నీ ఉన్నాయి. కానీ ఇక్కడ మాకు పని లేదు రూపాయి. ఇది మాకు ఒక్కటే పని వచ్చు, గా పని సెంటరింగ్ వర్క్ లేదు. మరి దానికి ఎవరన్నా మీ వాళ్ళు ఎవరన్నా మీయగలుగుతారా ఇన్సూరెన్స్ లేకుంటే నెలకింత అని? ఏబో నేను ఇచ్చిన, నువ్వు ఆన్సర్ చెప్పు.
మరి ఇక్కడ ఇంతకుముందు ఉన్నటువంటి ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ గారు చెప్పారు ఈ విషయంలో.
ఆడు ఎప్పుడో మాట గుడిచిపోయాడు.
ఇప్పుడు ఇక్కడ JubileeHills లో రాబోయే బై ఎలక్షన్స్ లో ఎవరు గెలిచే అవకాశం ఉందంటారు? ఇటు బీఆర్ఎస్ పార్టీ నుంచి మాగంటి సునీత గారు గెలిచే అవకాశం ఉందా, లేకుంటే కాంగ్రెస్, బీజేపీ అంటారు?
బీజేపీ రావాలి నేను నాకైతే
ఎందుకని సార్?
ఇష్టం బీజేపీ అంతే. మనం మంచిగా ఉండాలంటే బీజేపీ రావాలి మనకి అంతే. ఇంకా బీజేపీ తప్ప ఏ ఓడద్దు. వేరే వస్తే మనల్ని చంపి పడేస్తారు ఈ నాయన హైదరాబాద్లో. బీజేపీ వస్తేనే మనం ఇందులో బతకగలుగుతాం అంతేగాని వేరే ఏం లేదు. నేను బీజేపీ రావాలి.
బీజేపీ రావాలి. బీజేపీ పార్టీ వస్తే మంచి అభివృద్ధి జరుగుతుంది అంటారా?
దేవుడు అవతల ఎరుగు కానీ మనం మంచిగా ఉండాలంటే హైదరాబాద్లో చేపు ఉండాలంటే బీజేపీ ఉండాలి.
మరి.